ఈ క్షేత్రం చాలా అపూర్వమైన క్షేత్రం. ఇక్కడికి రావడం వల్ల ఎంతో ఎన్నో పాప పరిహారాలు ఈ క్షేత్రంలో జరగడం వల్ల ఈ క్షేత్రం ఎంతో మహిమాన్వితమైన క్షేత్రం. అలాగే ఈ క్షేత్రంలో భోగి పండుగ రోజు జరిగేటువంటి గోదాదేవి కళ్యాణంలో పాల్గొన్న వారికి ఎంతో కాలంగా వివాహం జరిగినటువంటి కుజదోషం, కాలసర్పదోషం, జాతక కర్మదోషాలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ క్షేత్రంలో గోదాదేవి కళ్యాణాన్ని తిలకిస్తే తప్పకుండా మరుసటి సంవత్సరానికి వివాహం జరిగి సంతానంతో ఈ క్షేత్రంలోకి సందర్శిస్తారని చెప్పి ఆ, ఎంతో ప్రతీతి చెందిన దేవస్థానం ఇది. ಎಲ್ಲరూ కూడా మన ఆంధ్రదేశంలో ఉన్న వాళ్ళే కాదు, పొరుగు రాష్ట్రాల నుంచి కూడా ఈ క్షేత్రాన్ని సందర్శించడానికి వస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఈ స్వామి దయ కలగాలని, అందరూ ఈ క్షేత్రాన్ని సందర్శించి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి మనసా వాచ కర్మణ ఆ భగవంతుపల్లి బాలబాలాజీ స్వామి దేవస్థానం తప్పకుండా సందర్శించండి అందరూ.